Kotappakonda తిరునాళ్ళంటే జస్ట్ జాతర అనుకున్నావా? ఇది ఒక ఎమోషన్, పల్నాటి ప్రజల పౌరుషం, భక్తితో ఉప్పొంగిన సముద్రం, లక్షలాదిగా తరలి వచ్చిన జన సందోహం.
సో మరి మీ అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఒకటే మ్యూజిక్ తెల్లార్లు, ఓకేనా? ఓడి అమ్మ బండి రక్తబీజ రోయ్, బుసగుంటేస్తుంది రోయ్.
నమస్కారం రా భక్తులారా, ఈ రోజు మనం చూస్తుంది నార్మల్ festival కాదు, ఇది కోటప్పకొండ తిరునాళ్ళు. కోటప్పకొండ పేరు వినగానే ఒక రేంజ్ ఫీల్ స్టార్ట్ అవుతుందిరా. ఎందుకంటే ఇక్కడ భక్తి ఉంటది, క్రౌడ్ ఉంటది, కల్చరల్ ఉంటది అండ్ ఆల్ అబౌవ్ ఆల్ స్వామి పవర్ ఉంటది. ఇప్పుడు డ్రోన్ వ్యూలో చూస్తుంటే ఈ పర్వతం మొత్తం ఒక డివైన్ వరలా కనిపిస్తుంది. కోటప్పకొండలో prabhalu స్టార్ట్ అయితే రోడ్డు కాదురా, హిస్టరీ నడుస్తుంది. ప్రతి స్టెప్ లో ట్రెడిషన్ కనిపిస్తుంది, ప్రతి అరుపులో డివోషన్ వినిపిస్తుంది, ప్రతి లైట్ లో స్వామి బ్లెస్సింగ్స్ రిఫ్లెక్ట్ అవుతాయి. prabhalu అంటే జస్ట్ డెకరేషన్ అనుకుంటే అది మిస్టేక్. prabhalu అంటే విలేజ్ ప్రైడ్, prabhalu అంటే జనరేషన్ ఎఫర్ట్, prabhalu అంటే ఒక డివోషన్ క్రౌన్. అక్కడ చూడండి, ప్రభం ఎంట్రీ ఇచ్చింది అంటే క్రౌడ్ లో హార్ట్ బీట్ స్పీడ్ అవుతుంది. ఫుల్ రచ్చ రచ్చే. ఇక ఈ మూమెంట్ లో కోటప్పకొండ టోటల్ వైబ్రేషన్ చేంజ్ అవుతుంది. ఇక్కడ ప్రతి విలేజ్ నుండి prabhalu వస్తాయి. ప్రతి ప్రభ వెనుక ఒక స్టోరీ ఉంటది, ఒక ఆర్ట్ ఉంటది, ఒక భక్తుడి సాక్రిఫైస్ ఉంటది. అందుకే ఈ prabhalu చూస్తుంటే బ్లడ్ లో అడ్రినలిన్ పెరిగిపోతుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వచ్చేసి డ్రోన్ వ్యూ అనమాట, టోటల్ డ్రోన్ వ్యూ. ఇందులో వచ్చేసి మనం ఎక్కడ కూడా అంటే ప్రభల దగ్గర డ్యాన్స్ చేస్తున్నారు కదా, సో అవి ఎందుకు పెట్టలేదంటే వాటిల్లో సాంగ్స్ ఉంటాయి కదా, సో వీడియో వచ్చేసి కాపీరైట్ పడిద్ది, ఇంకా స్ట్రైక్ కూడా పడే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఎందుకైనా సేఫ్ సైడ్ కోసం అని చెప్పేసి ఎక్కడ రికార్డ్ చేయలేదు, ఎందుకంటే రికార్డ్ చేసిన తర్వాత అయితే పెట్టాలనిపించిద్ది ఖచ్చితంగా. సో అందుకోసం కానీ నేను ఎక్కడ రికార్డ్ చేయలేదు, ఒక టూ త్రీ బిట్స్ రికార్డ్ చేశాను, ఈ మధ్యలో టూ ఎక్స్ స్పీడ్ చేసి పెట్టేశాను అనమాట. సో డ్రోన్ వ్యూ కూడా వచ్చేసి చాలా హై నుంచి తీశాను, ఇంకా చాలా సేఫ్ డిస్టెన్స్లో తీశాను. ఇంకా కూడాను మ్యాక్సిమం మొత్తం కవర్ చేశాను. సో అక్కడక్కడ ఏంటంటే కొన్ని బిట్స్ తీసా కదా, బిట్స్ అనేది యాడ్ చేశాను అనమాట. సో చూద్దాం క్లైమ్స్ పడతాయా లేదనేది. So anyway friends, total video అయితే ఇదనమాట. సో టోటల్గా వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్రభలు అయితే లెక్క పెట్టాను. సో హెవీ హ్యూజ్ క్రౌడ్ ఉందన్నమాట. టూ త్రీ కిలోమీటర్స్ వరకు అయితే ట్రాఫిక్ జామ్ ఉందన్నమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలపండి. ఇంకెంతమంది ఈ తిరునాళ్ళకి వచ్చారో కింద కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలుపుతారని కోరుకుంటూ మనం మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.